ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల 16వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. ఈ దిన మన ధ్యానాంశం విజయము అపజయము. విజయము అపజయము. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం. దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో చూసినట్లయితే ప్రభువారి యొక్క సోదరుడైనటువంటి యోహాను భక్తుడు ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. దేవుని మూలంగా పుట్టినవారు అనగా ఆయన బీజంలో పుట్టినవారు, ఆయన రక్తంలో కడగబడినవారు, ఆయనలో పుట్టినవారు లోకాన్ని, పాపాన్ని, సాతాన్ని జయిస్తారని, జయశీలుగా ఉంటారని, ఏ విధమైన అపజయం పాలు కారని ఈ వచనం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. పాపం మనిషికి ఆత్మీయతలో అపజయాన్ని కలుగజేస్తుంది. అదే యేసు ప్రభు పేరు పెట్టబడి ఆయన నామమునకు అవమానకరంగా జీవించే వారికి ఆర్థిక విషయాల్లోనూ అపజయం కలుగజేస్తుంది. ఎందుకనగా నా జీవితంలో అపజయాలు అని నీవు ఎన్నో దినాలుగా ఎంతో కాలంగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ నీలో నీవు కృంగిపోతూ ఉండొచ్చు. నీవెన్నడైనా నీ అపజయాలకు కారణమని నీ పాపాన్ని గురించి దేవుని బిడ్డ ఆలోచించావా? పాపం నీలో ఉన్నంత వరకు నువ్వు ఓడిపోతూ ఉంటావు. ఓటమి నీ జీవితాన్ని వెనుకంజ వేసేలా మరింత నాశనమును, గొప్ప నష్టమును కలిగించేదిగా ఉంటుంది. అయితే దేవుని బిడ్డలారా, మన ఓటమిలో నీకు గొప్ప విజయం ఉన్నది, జయ జీవితం దాగి ఉన్నది. నీ ఓటమే నీ జీవిత ఆశయాలకు ముగింపు కాదు. మనం పాపం చేసి పరిశుద్ధతలో ఓడిపోయాం, భయము భక్తి లేని బలహీనతలు జారిపోయాం. అయితే యేసయ్య మనను ఓడింపజేసిన పాపం వల్ల కలిగిన మరణమనే ముళ్ళును శిలువలో మరి విరిచివేసినట్లుగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 54 వచనంలో చూస్తున్నాం. యేసు ప్రభు వారు మన కొరకు శిలువలో చనిపోయి మనకు తన జీవాన్ని ప్రసాదించాడు. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 4 వచనంలో రాయబడిన రీతిగా దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయం మన విశ్వాసమే. లోకం అనగా లోకంలో ఉన్న పాపమును జయించాలంటే మన నూతన జన్మ చాలా అవసరం అండి. రక్షణ, క్రొత్తగా జన్మించిన మనం ఆ అనుభవం కలిగి ఉండాలి. చిన్న బిడ్డల వంటి స్వభావం కలిగి జీవించాలి. ఆ విధంగా దేవుని వాక్యాన్ని అంగీకరించాలి, నమ్మాలి, విశ్వసించాలి. యేసు ప్రభు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించేవాడు మరి ఎవడని యోహాను భక్తుడే మొదటి యోహాను పత్రిక 5:5లో 5వ అధ్యాయం 5వ వచనంలో రాస్తున్నాడు. దేవుడు తన కుమారుని నమ్మి పాపి రక్షణకు ఇయ్యగల గొప్ప బాధ్యతను అప్పగించాడు. కుమారుడైన యేసు ప్రభు వారు దేవుని పనంతట్లో కూడా నమ్మకస్తుడై శిలువలో రక్షణ మార్గమును మన కోసం ఆయన సిద్ధం చేసినట్టుగా చూస్తున్నాం. ఆయన కుమారునిగా వచ్చిన దేవుడు, ఆయన యేసు ప్రభు నామందే మనకు రక్షణ కనుక ఆయన నమ్మాలి.
నమ్మిన నీవు దేవుడు ఆయనకు అప్పగించిన రక్షణ కార్యం వలె దేవుడు నీకు ఇచ్చిన రక్షణలో కొనసాగినట్లు ఎంతో నమ్మకంగా కలిగి జీవించాలి. కుమారుడైన క్రీస్తు ప్రభువును నమ్మి నువ్వు క్రీస్తు ప్రభువులో జీవిస్తూ దేవుని చిత్తాన్ని జరిగించాలి. నీవు నేను కూడా ఎంతో నమ్మకస్తులమని ఆయన మనకు రక్షణ ఇయ్యలేదు, కానీ రక్షణలో నమ్మకస్తులుగా జీవించాలని జీవిస్తామని రక్షణ కలుగు చేశాడు. దేవుని స్తోత్రం కలుగుగా. ప్రభువారు మనకి ఇచ్చినటువంటి ఆ రక్షణ భయముతో వణకుతో మనం కొనసాగించుకోవాలని పౌలు భక్తుడు కూడా రాస్తున్నాడు. యేసు ప్రభువుని నమ్మిన నీవు నేను కూడా ఓడిపోలేము, కానీ ఆ నీ అపనమ్మకమే నిన్ను ఓటమి పాలు చేస్తుంది. నమ్ముట మనవంతు, మనకు అసాధ్యమైన వాటిని సాధ్యపరచడం దేవుని వంతని మార్కు సువార్త 9వ అధ్యాయం 23 వచనంలో చూస్తున్నాం. ఆయన మన పక్షమునగా మనకి ఎప్పుడు జయమే. యేసు ప్రభువులో ఉన్న గొప్ప విజయం కలిగి జీవించినట్టు అనుదినం కూడా చిన్న బిడ్డల వలె ఆయన నమ్మి వెంబడించాలి. దేవుని బిడ్డ, ప్రభు నీకు ఇచ్చిన రక్షణను మరి ఎలాగా నువ్వు కాపాడుకుంటున్నావు, ప్రభువులు ఎలా సాగుతున్నావు, నువ్వు జయ జీవితం జీవించాలంటే ప్రతిదీ కూడా దేవుని వాక్యం చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, ప్రభుతో సహవాసం చేయాలి. ప్రభులో నడుస్తూ ఉన్నప్పుడు నువ్వు సాతాన్ని, పాపాన్ని, లోకాన్ని జయించి జయశీలుడిగా ప్రభులో ముందుకు సాగలవు. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన నాయన. మా తండ్రి, నీ బిడ్డలమైనటువంటి మాకు అపజయం లేదు ప్రభువా, విజయమే ఉందని నీ వాక్యం ద్వారా మేము చూస్తున్నాం తండ్రి. దేవా, ఈ వర్తమానం వింటూ అనేకులకు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరం అనేది ఆ కిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగులైన బిడ్డల పని ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే సీరియస్ కండిషన్లో మరి నాయన ఆ యొక్క క్యాన్సర్స్తో, మరి ఫిట్స్తో, నాయన ఆయా బలహీనతలతో, నాయన మరణకరమైన వ్యాధులతో బాధపడుతున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావం శిరస్సు మొదలు పాదంలో ప్రారంభం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనున్నారు, పరిశుద్ధాత్మదేవ అట్టి వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగ లేక మరి తిప్పబడుతున్న యవ్వన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని మా తండ్రి వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. మా తండ్రి ఏ కుటుంబంలో అయితే తమ మా తండ్రి నాయన మరి వివాహ కాక యవన బిడ్డలు ఇంటపడి ఉన్నారు నాయన, వారికి సరైన చక్కని సంబంధాలు కుదిరి, వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహం ఘనంగా జరుగునుగాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులు, ప్రపంచ నాయకులు దీవించి రక్షించుకోండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకు హెచ్చరించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.